వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాని మోదీ మరోసారి జయకేతనం ఎగరవేస్తారని, ఆయన పాలనలో దేశం సుభిక్షంగా ఉంటుందని సంచలన వ్యాఖ్యలు చేశారు అవధూత కొండయ్యస్వామి. రాష్ట్రాన్ని chandrababu, pawankalyan అభివృద్ధి పథంలో నడిపిస్తారన్నారు. కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని ధరణి తిమ్మాయిపల్లి ఆశ్రమంలో అవధూత కొండయ్యస్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన కొండయ్యస్వామి భక్తులు, శిష్య బృందం ఈ వేడుకలకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా తన సందేశాన్ని భక్తుల సమక్షంలో ఉద్బోధించారు కొండయ్యస్వామి. ఇక ప్రతి ఏడాది నవంబర్ ఐదు నుంచి ఐదు రోజుల పాటు కొండయ్యస్వామి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు భక్తులు. ఈ సంబరాలను భక్తులు స్వచ్ఛందంగా నిర్వహించడం విశేషం. జన్మదిన వేడుకలకు హాజరైన భక్తుల కోసం ఐదు రోజుల పాటు ఉచిత భోజన సౌకర్యం సహా ఇతర పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
నేను వాళ్ళంతా చాలా మంది ఉద్యోగాలు లేక పని ఇబ్బంది పడతారు. అందరూ బాగున్నారా?
వాళ్ళందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి.
ఉద్యోగాలు కావాలా? రాష్ట్రం బాగుపడాలి, ముఖ్యమంత్రి బాగుండాలా, ఏమి దేశం బాగుండాలా, మోడీ బాగుండాలా, దేశం బాగుపడాలి. మంది మన నిమిత్తం పెరగాల. నా కోరిక, నా కోరిక నిమిత్తం పెరగాల, నిమిత్తం పెరగాల, నిమిత్తం మన నిమిత్తం కావాలా అని నా కట్టుకోల, నా కట్టుకోలే నా కోరిక అని దేశం బాగుపడాలా, మన ముఖ్యమంత్రి బాగున్న chandrababu గారు, మన ఎమ్మెల్యే బాగున్న తెలంగాణ గారు, మన చైర్మన్ బాగుండాలా అని నా కోరిక. ఆయన మన మంది మేలు చేయాలా. మరి మీ ఇష్టం, మరి నేను చెప్పాను.
ఓం దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదినం సందర్భంగా ఇచ్చేసినటువంటి భక్తుల తరపున అలాగే కొండయ్య స్వామి వారి తరపున కూడా మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, స్వామివారు ఇప్పుడు చెప్పడం ఏంటి అంటే, నా స్వలాభం కోసం ఏమీ లేదు, నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇలా మారిపోయాను, అవధూతగా మారిపోయాను కాబట్టి నేను పచ్చడి అన్నమే తింటాను, ఓన్లీ మామూలుగా కటిక నేల మీదనే పడుకుంటాను, నాకేం లేదు. కానీ ఇక్కడ కార్యక్రమాలు కానీ ఇక్కడ అన్ని చేసేవాళ్ళు కూడా భక్తులే, వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళే అన్ని కార్యక్రమాలు కూడా చేస్తారు, నా దగ్గర ఏం లేదు. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసి ఈరోజు అన్నదానం కొన్ని వేల మందికి అందరికీ అన్నదానం కానీ, లేదు ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా, అంటే ఎవరెవరు ఎవరు వాళ్ళకి తగిన స్తోమత బట్టి వాళ్ళందరూ కూడా చేస్తారు. కాబట్టి అవధూత కొండయ్య స్వామి ఏం కోరుకుంటున్నారంటే మన మన భారతదేశం బాగుండాలి, మోడీ గారి పరిపాలన కానీ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారి పరిపాలన కానీ, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు కానీ, లేదు లోకల్ ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారు కానీ, అలాగే మున్సిపల్ చైర్మన్ చంద్రన్న కానీ, వీళ్ళందరూ కూడా బాగుండి ఆయుర ఆరోగ్యాలు.